హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ మీ అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా ముందైతే 2 పార్సిల్స్ అయితే వచ్చేసినాయి చూడండి. మేమేం ఆర్డర్ పెట్టామంటే కొన్ని బ్యాగ్స్ అనేది ఆర్డర్ పెట్టామండి. ఆ బ్యాగ్స్ వచ్చేసి జూట్ బ్యాగులు అనమాట. ఇక్కడ ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో చిన్నవాటికి పెద్దవాటికి ప్లాస్టిక్ వాడటం అనేది సర్వసాధారణం అయిపోయింది. కొంతలో కొంత మనల్ని మోస్తున్న ఈ భూదేవికి మేలేదన్నా చేసేది ఉందంటే ఇలాంటి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం అండి. అన్నిటికీ నువ్వు వాడవాక అని మీరు అడగచ్చు, వాడుతున్నామండి. కాకపోతే వీలైనంత వాటికి మనకి కుదిరినంత వాటికి ఇలా చిన్న చిన్న కూరగాయలకు కావచ్చు, చిల్లర సామాన్లకు కావచ్చు, ఇలా డబ్బులు పెట్టుకోవడానికి పిల్లల లంచ్ బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు లాగా కూడా ఇలాంటి జూట్ బ్యాగులు అనేవి యూస్ చేస్తే ప్లాస్టిక్ కొంతలో కొంత తగ్గించిన వాళ్ళం అవుతామండి, నివారణ. ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి ఎన్ని బ్యాగులు ఆర్డర్ పెట్టామంటే అన్ని పెట్టాము. ఎందుకోసం ఇక్కడ నుంచి నేనైతే ప్లాస్టిక్ వాడటం తగ్గిద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తక్కువ రేట్లలో మంచి బ్యాగులు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కూరగాయలకి వెళ్తున్నానండి. బాయ్.